కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పవన్ లాస్ట్ పంచ్, జగన్ కి షాక్. Welcome to మరోకోణం, నేను మీ ప్రసాద్. సేనతో సేనాని అనే కార్యక్రమాన్ని ఇటీవల విశాఖపట్నంలో ఆగస్టు ముప్పైవ తేదీన పవన్ కళ్యాణ్ గారు నిర్వహించారు. ఈ సందర్భంగా జన సైనికులను ఉద్దేశించి భారీ బహిరంగ సభ నిర్వహించడం, ఆ సభలో ఆయన ప్రసంగించడం. సాధారణంగానే పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ అనగానే ఎట్లా ఉంటుందండి, ప్రతి ఒక్కరు కూడా చాలా ఆసక్తికరంగా వింటారు. ఎందుకంటే ఆయన మాట్లాడే దాంట్లో అంత అర్థం ఉంటుంది, వాస్తవాలు ఉంటాయి. సో ఏ నాయకుడికి లేనంత అటెన్షన్ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతుంటే సామాన్యులు సైతం, న్యూట్రల్స్ సైతం, మేధావులు సైతం ఆయన ప్రసంగాన్ని వింటూ ఉంటారు. ఇంకొంతమంది ఆయన నచ్చని వాళ్ళు కూడా ఆ ప్రసంగాన్ని వింటూ ఉంటారు, ఎక్కడ ఏం దొరుకుతారా అనే ఉద్దేశం పైన. సరే, ఎనీహౌ దాదాపుగా అందరూ కూడా వీక్షిస్తూ ఉంటారు. సో లాస్ట్ పంచ్ గురించి మనం లాస్ట్లోనే మాట్లాడుకుందాం. దానికంటే ముందుగా ఆయన ప్రసంగంలో ఉన్న హైలైట్స్ ఏంటి అనేది కనుక మాట్లాడుకోవాల్సి వస్తే, ప్రధానంగా జన సైనికులు, జనసేన పార్టీ, దాని యొక్క విజన్ ఏంటి, భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలి, ఎవరెవరు ఏ రకంగా మారాలి అనే ఉద్దేశాన్ని ఆయన ఒక రూపకల్పన చేశారు. సో ఆ రూట్ మ్యాప్, రూపకల్పన, ఈ నేపథ్యంలో వాళ్ళకు ఉండవలసిన కమిట్మెంట్ ఉంటే చాలు, మిమ్మల్ని నాయకులుగా నేను తీర్చిదిద్దుతాను అని అని చెప్పేసి ఆయన కొన్ని పాయింట్లని చెప్పడం జరిగింది. సరే, నేను అన్నింటిలోకి లోతుగా వెళ్ళట్లేదు కానీ బ్రీఫ్గా చెప్తాను. సో ఈ సందర్భంగా మహిళలకి ఏ విధంగా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వాళ్ళకి రక్షణ కల్పించాలి, అలాగే మహిళలు మనం ఎలా ఎంకరేజ్ చేయాలి, అలా మహిళలను ఉద్దేశించి కావచ్చు, యువతను ఉద్దేశించి కావచ్చు, మీకు ప్రజల పట్ల, ప్రజాసేవ పట్ల కనుక కమిట్మెంట్ ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని నాయకులుగా తీర్చిదిద్దుతాను అని నేను చెప్పేసి అన్నారు. అట్ the same time ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏ స్థాయిలో ఎక్కడనున్నారు, రెండు వేల పద్నాలుగులో పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఘోర ఓటమి, రెండు చోట్ల ఓడిపోయిన దగ్గర, అదే డబల్ ధమాకా అని కూడా ఆయనే వాడారు ఆ పదాన్ని. సో రెండు చోట్ల ఓడిపోయిన తర్వాత ఎంత మానసిక స్థైర్యం కావాలి దాని నుంచి కంబ్యాక్ అవ్వాలి అంటే. సో ఓ విధంగా చెప్పాలి అంటే గెలిచిన ఒక్క సీటు అదే రాజోలు రాపాక వరప్రసాద్, ఆయన పాపం ఏదో ఆశించి గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. అదే రాపాక వరప్రసాద్ కనుక జనసేనలో ఉండుంటే ఇవాళ ఏ స్థాయిలో ఉండేవాడు అర్థం చేసుకోండి. మొన్న నేనేదో బ్రౌజింగ్ చేస్తాంటే ఓ రీల్లో కనిపించాడులే, కనిపించి జగన్మోహన్ రెడ్డి గారు నానా మాటలు మాట్లాడుతున్నాడు, ఆయన అదో టైపు, ఆయన అనుకున్నదే సాధించాలి అని. ఇప్పుడు తెలిసిందా ఏ రాపాక వరప్రసాద్ అంతకంటే సీనియర్గా జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా రాజకీయాల్లో ఆ మాత్రం తెలీదా? ఏదో చెబుతూ ఉంటారు. అప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు సూపరు, ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు చేదు అయిపోయాడు. సో అట్లా ఉంటుంది అనమాట. సో అదే రాపాక వరప్రసాద్ ఇదే జనసేనలో ఉంటే ఎంత వాల్యూ ఉండేది. సరే, ఇప్పుడు ఆయన విషయం ప్రక్కన పెట్టేస్తే ఆ గెలిచిన ఒక్క స్థానం కాస్త వాళ్ళు లాగేసుకున్నారని పవన్ కళ్యాణ్ గారు కూడా కోట్ చేశారు. సో ఇటువంటి రాపాక వరప్రసాద్ లాంటి వాళ్ళు వెళ్ళిపోయినా, హ్యాండ్ ఇచ్చినా పవన్ కళ్యాణ్ గారు ఎంతో మానసిక స్థైర్యంతో అలాగే ఉంటే, సో కొంతమంది వాళ్ళ సమస్యలు వచ్చినా కానీ అరే ఇప్పుడు ఇంకా నా మీద నమ్మకం పెట్టుకుని ఇట్లా వస్తున్నారని చెప్పేసి అనుకుని అక్కడ నుంచి మరలా ఆయన జర్నీని స్టార్ట్ చేసి పార్టీని ఓ విధంగా గట్టిగా బలోపేతం చేసుకోవాలని కావచ్చు. ఆ ఓ విధంగా చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ గారికి ఆ విధంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రావడానికి గల కారణం ఈ జన సైనికులు, వీరమహిళలు, జనసేన నాయకులు కాదు. వీళ్ళందరికంటే ఫస్ట్ ఉండే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సింది జగన్మోహన్ రెడ్డి గారికి. వాళ్ళు వాళ్ళ పార్టీ నాయకులు పదే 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 పవన్ కళ్యాణ్ గారిని టార్చర్ చేయటం, అదేవిధంగా వ్యక్తిత్వ హననాలు చేయటం, కుటుంబ విషయాలు మాట్లాడటం, ఇవన్నీ చేసే ముప్ప తిప్పలు తెచ్చుకున్నారు. సో ఇక్కడ వీళ్ళు కష్టపడిన దానికంటే కూడా వాళ్ళే బ్రహ్మాండంగా భలే వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు మీరేం కంగారు పడమాకండి, మిమ్మల్ని మిమ్మల్ని గెలిపించే బాధ్యత మాది అన్నట్టుగా వైసీపీ వాళ్ళందరూ కూడా భుజాన్ని వేసుకొని ఇటు తెలుగుదేశం పార్టీని అటు జనసేనని బ్రహ్మాండంగా గెలిచేలాగా, చివరికి బీజేపీని కూడా, ఏది బీజేపీ అంటేనే మన తెలుగు వాళ్ళకి పెద్దగా నచ్చదు, అటువంటి బీజేపీని కూడా నెత్తిన పెట్టుకుని బ్రహ్మాండంగా పోటీ చేసి గెలుపొందేలాగా చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు అనుకో. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ఐడియాలజీ గురించి మాట్లాడారండి. ఐడియాలజీ అంటే ఏంటండి? వాళ్ళ యొక్క ఉద్దేశం, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు అనేది. సరే, ఒక్కొక్కళ్ళ ఐడియాలజీ ఒక్కొక్కలాగా ఉంటుంది. అయితే ఇక్కడ కొన్ని గమనించవలసిన అంశాలు ఉంటాయి. ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తి దగ్గర ఒక్కొక్క పాజిటివ్ క్వాలిటీ ఉంటుంది. అట్ the same time అట్లాగే ఒక్కొక్క దేశంలో కొన్ని కొంతమంది నాయకుల దగ్గర కొన్ని నేర్చుకోవాల్సినవి ఉంటాయి. అట్లాగే చెగోవేరా దగ్గర నుంచి నేర్చుకోవాల్సినవి కొన్ని ఉంటాయని పవన్ కళ్యాణ్ గారు చెగోవేరా గారిని కూడా ఇన్స్పిరేషన్గా తీసుకున్నాడు, రోల్ మోడల్గా తీసుకున్నారు కాబట్టి. అలాగే లెఫ్ట్ భావాజాలం కలిగి ఉంటుంది అని చెప్పేసి, లెఫ్ట్ లెఫ్ట్ భావాజాలం అనగానే కంప్లీట్గా లెఫ్ట్ భావాజాలం అని కాదు, అందులో పాజిటివ్స్ ఏముంటే ఆ లెఫ్ట్ భావాజాలంలో ఉన్న పాజిటివ్. అలాగే ఇక్కడ రైట్ భావాజాలం అంటే బీజేపీలో ఉన్న పాజిటివ్స్ అంటే బీజేపీలో తీసుకోవడం. అట్లా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క పాజిటివ్స్ ఉంటే ఆ పాజిటివ్స్ మాత్రం తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఆయన కొన్ని ఐడియాలజీలో చెప్పారు. ఇది కొంతమందికి ఎదురు చూస్తూ ఉంటారు కదా పవన్ కళ్యాణ్ గారి కోసం కౌంటర్లు వేద్దామని వాళ్ళు మాట్లాడారు, వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఇప్పుడు ఆయన చెప్పుకొస్తుంది ఏంటి, ఈ పాజిటివ్స్ ఎక్కడెక్కడ అయితే ఏమున్నాయో ఆ పాజిటివ్స్ అన్ని తీసుకొని మనలో పెట్టుకుంటే తప్పేంటి? ఇప్పుడు ఉదాహరణకి ఆయన అంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఇదే టీడీపీ బీజేపీతో పొత్తులో పెట్టుకున్నారు, వెళ్ళారు, పోటీ చేయలేదు, వేరే విషయం, మద్దతు తెలిపారు. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి లెఫ్ట్తో వెళ్ళారు, అలాగే బీఎస్పీ కూడా పొత్తులో ఉంది. మరలా రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఈ పొత్తు మరలా రైట్ భావాజాలకు వచ్చారు. సో ఇప్పుడు దాని వలన ఈయన ఏమంటాడంటే ఇది వీళ్ళ ఐడియాలజీ మారిపోతూ ఉంటుంది అని అని చెప్పేసి అంటారు. ఐడియాలజీ గురించి మాట్లాడే వాళ్ళు కొంచెం వాళ్ళ గురించి కూడా వాళ్ళు చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు తీసుకున్నారు ఐడియాలజీ అంటే అక్కడ సందర్భానుసారంగా అవసరాల రీత్యా ఏదైతే ప్రజలకి ఉపయోగపడుతుందో అనే తరహాలో ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన లెఫ్ట్ భావాజాలకు వెళ్ళడం తప్పు అని అనుకుంటే ఎలాగంటే ఆ సమయంలో ప్రజలకు ఒక ఆప్షన్ ఉంది.
తెలుగుదేశం పట్ల, తెలుగుదేశం పార్టీ పరిపాలన తీరు పట్ల పవన్ కళ్యాణ్ గారు అసంతృప్తి చెంది దూరంగా జరిగిన పవన్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆ పార్టీకి ఒక ఆప్షన్ ఉంది. అప్పటిదాకా కూడా ఆయన పరిపాలన తీరును ప్రజలు చూడాల. సో ఛాన్స్ తీసుకున్నారు. తీసుకుంటే ఏమైంది, ఈ రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎన్నికలకు నేను ఎన్నికల దాకా వెళ్ళవసరలా, రెండు వేల ఇరవైకే ప్రజలకు ఒక క్లారిటీ వచ్చేసింది, ఓరి నాయనో భలే పని చేసాంలే అని చెప్పేసి. సో ఇమీడియట్గా ఆ రియలైజేషన్ని రెండు వేల ఇరవై నాలుగులో చాలా స్ట్రాంగ్గా చూపించారు. సో అది ఇక్కడ ఈ ఐడియాలజీ ప్రకారం ఇప్పుడు ఒక్కొక్క వ్యక్తి దగ్గర ఒక్కొక్క పాజిటివ్ క్వాలిటీ ఉన్నట్టుగా ఆయన కొన్ని పాజిటివ్ క్వాలిటీస్ ఒక్కొక్కరి దగ్గర ఒకటి తీసుకున్నాడు, దాన్ని కూడా తప్పు పడుతున్నారు వీరు. సో ఇప్పుడు ఆ తప్పు పడుతున్నారు తప్పు పడుతున్నారు ఎందాని జీవితం చూసారా. ఇంతకు ఎవరు అంటే దానిపైన ప్రెస్ మీట్ పెట్టింది మాజీ మంత్రి పేర్ని నాని గారు. మామూలుగా పవన్ కళ్యాణ్ గారు అనగా ఇమీడియట్గా వచ్చేస్తారు కదా, మరలా తాజాగా పెట్టారు. ఆయన ఇప్పుడు ఐడియాలజీల గురించి మాట్లాడతా, పవన్ కళ్యాణ్ గారు బయట చేస్తా, దానికి కౌంటర్లు వేస్తా చెప్తున్నారు. ఒకసారి వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళ ఐడియాలజీ అంటే చూసుకోండి ముందు. ఎందుకంటున్నానంటే పేరులోనే వైఎస్ఆర్ వాళ్ళ నాన్నగారి పేరు వచ్చేలాగా పెట్టుకున్నారు, కానీ వైఎస్ఆర్ అంటే రాజశేఖర రెడ్డి గారు కాదు, అది వేరే విషయం. అయితే రాజశేఖర రెడ్డి గారి పేరు వచ్చేలాగానే వైఎస్ఆర్ అని పెట్టుకున్నారు కదా, అంటే రాజశేఖర రెడ్డి గారి ఐడియాలజీ ఏంటి? రాహుల్ గాంధీని సి పిఎంని చేయాలి. మరి రాహుల్ గాంధీని పిఎంని చేసే ఆలోచన ఆ విధానం ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారి ప్రయాణంలో కనిపించిందా? పోనీ ఏ రోజైనా సరే ఇండియా కూటమికి ఆయన ఏమైనా సరే సపోర్ట్ చేశారా? ఆయన ఎప్పుడు చూసినా ఎన్డీఏ కూటమికే కదా. ఇప్పుడు తాజాగా రేపు ఉపరాష్ట్రపతి ఉప ఎన్నిక జరగబోతుంది, దానికి కూడా ఆయన ఎన్డీఏకే సపోర్ట్ అని చెప్పి డైరెక్ట్గా బొత్స గారు చెప్పారుగా. సో ఏ రోజైనా పోనీ ఇంకో ఐడియాలజీ ఏది, సొంత బాబాయిని మరి ఇచ్చేసుకునే ఐడియాలజీ ఎవరిది? మరి వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎంపీ పైన ఆరోపణలు ఉన్నాయి కదా. మరి షర్మిల గారిని, విజయమ్మ గారిని వాళ్ళు కుటుంబానికి దూరంగా జరిగారు. ఈ ఐడియాలజీ కరెక్టా? సో ఐడియాలజీల గురించి మాట్లాడుకుంటే ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ గురించి మాట్లాడుకుంటూ మాట్లాడుకునేవాళ్ళు, అంతేకాని వాళ్ళ పార్టీ గురించి మీరు కౌంటర్లు వేస్తే మీకు మీ మీద కూడా కౌంటర్లు వేస్తారని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా వాట్సాప్లో షేర్లు షేర్లు చేసుకుంటున్నారు జన సైనికులు. ఐడియాలజీల గురించి వీళ్ళు మాట్లాడతారా, వీళ్ళ ఐడియాలజీ ఏంటి, ప్రజల్ని ఆ రకంగా ప్రాణాలు తీయటమా, లేదా పార్టీ నాయకులను కొంతమందిని ఇట్లా అడ్డం ఉండే వాళ్ళని తొలగించేసేయటమా అని చెప్పేసి వాళ్ళు వైరల్ చేసుకుంటున్నారు. సో అనవసరం కదిపి కొట్టించుకోవడమే ఇవన్నీ కూడా. కాబట్టి అది వాళ్ళ పార్టీకి సంబంధించి వాళ్ళ పార్టీ యువతను ఎలా తయారు చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. అట్ the same time ప్రభుత్వంలో ప్రభుత్వంలో పాలనలో వైఫల్యాలు ఏదైనా ఉంటే వాటిని ఎండగట్టాలి ఖచ్చితంగా. వాటిని ఎండగట్టండి, విమర్శించండి, ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళండి. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పుకొస్తూ ఉన్నది ఏంటి అంటే రాష్ట్రం దాన్ని ఎలా అభివృద్ధి చెందుతుంది, అలాగే చంద్రబాబు నాయుడు గారి సహకారాలు ఎలా ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారి విధానం ఎలా ఉంది పబ్లిక్ పట్ల, ఆయన పరిపాలన తీరు ఎలా ఉంది, ఇవన్నీ కూడా కోట్ చేసి వాటికి రెఫరెన్స్ అంటే ప్రజలకు అర్థం కావాలి అనే ఉద్దేశంతోనే ఫైనల్గా ఆ లాస్ట్ పంచ్ అనేది ఆయన చెప్పుకొచ్చారు. ఆ లాస్ట్ పంచ్ ఏంటో ఒకసారి మీరే వినండి.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పదిహేను సంవత్సరాల స్థిరత్వం కావాలి పాలనలో.
ఈ కూటమి చాలా బలంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. దానికి కృషి చేయాలి, కృషి చేద్దాం. చిన్నపాటి తప్పులు ఒప్పులు ఏదైనా ఉంటే దాన్ని నేను కూర్చొని ప్రత్యేకించి అవసరమైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, వారి తెలుగుదేశం పార్టీది కూడా మాట్లాడి, ఏదైనా తప్పు ఒప్పులుంటే సరిదిద్దే కార్య బాధ్యత కూడా నేను ముందు ముందుండి నేను తీసుకుంటాను. ఆ మాట మీకు ఇస్తున్నాను. అంతేగాని చిన్నపాటి కోపతాపాలతోటి మనం ఏదైనా తప్పులు చేస్తే ప్రజలు నష్టపోతారు, రాష్ట్రం నష్టపోద్ది, తద్వారా దేశం నష్టపోద్ది. మళ్ళీ అరాచక పాలన, చీకటి రోజులు వస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కలిసికట్టుగా ఒకటే నినాదంతో ముందుకెళ్దాం, దేశం బాగుండాలి నినాదంతో ముందుకెళ్దాం.
విన్నారు కదా, ఈ పొత్తు పదిహేనేళ్ల పాటు ఉంటుంది. ఈ పదిహేనేళ్ల పాటు పొత్తు ఉంటుంది అనగానే వైసీపీ వాళ్ళ గొంతులో ఎలక్కాయబడినట్టే. ఎందుకంటే సింహం సింగిల్ సింహం సింగిల్ అని ఒకటే పాట, మామూలు పాట కాదు ఇది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఇదే పాట అనమాట. అది చిన్న కింద స్థాయి నాయకుడు కార్యకర్త నుంచి జగన్మోహన్ రెడ్డి గారి దాకా సింహం సింగిల్ సింహం సింగిల్ అంటూ ఉంటారు. మరి ఆ సింహం సింగిల్కి బీజేపీని కరెక్ట్గా కామెంట్ చేసే ధైర్యం లేదు. మరి అది అప్పుడు సింహం ఎలా అయిద్దో ప్రజల వైసీపీ కార్యకర్తలే చెప్పాలి. అయితే ఇక్కడ పదిహేను ఏళ్ల పాటు అంటే ఇప్పుడు ఐదేళ్ళు తీసుకోండి, ఇరవై తొమ్మిది అంటే ముప్పై తొమ్మిది దాకా కూడా ఖచ్చితంగా కలిసే ఉంటామని చెప్పేసి అయితే ఇండికేషన్ ఇచ్చారు. క్లియర్ కట్ పదే పదే చెప్పేస్తారు, వ్యూహాలు నాకు వదిలేయండి అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే ఏ ప్రకారంగా చెప్పారో అదే తరహాలో ఇప్పుడు ఇంకా ఆయన మాట ఎవరు కాదనలేరు కదా, ఎవరు ఏం చెప్పినా. సో ఆయన మాట వినేవాళ్లే ఆయన కార్యకర్తలు, జన సైనికులు. సో అందుగురించి ఈ జనసేన అనేది ప్రస్తుతం ప్రాంతీయ పార్టీ, భవిష్యత్తులో జాతీయ పార్టీ లాగా కూడా అవతరించవచ్చు. ఒరిస్సా నుంచి వచ్చిన జన సైనికులు, కర్ణాటక నుంచి వచ్చిన జన సైనికులు, తమిళనాడు నుంచి వచ్చిన జన సైనికులు అని చెప్పేసి వాళ్ళందరినీ కోట్ చేశారు. దాన్ని కూడా సదరు మాజీ మంత్రి కొంచెం ఎటకారంగా మాట్లాడారు. అదిగో దేశవ్యాప్తంగా ఆ పార్టీ ఉంటే నిజంగా గొప్పతనమే, అది ఇది అని చెప్పేసి ఏదో సెటరికల్గా మాట్లాడలేదు. మీ వీళ్ళేమో ముందు నుంచి వెనక్కి వచ్చారుగా, వీళ్ళు ఒకేసారి ఇటు తెలంగాణలో పోటీ చేశారు, ఆంధ్రప్రదేశ్లో పోటీ చేశారు. పోటీ చేస్తే ఏమైంది, అక్కడేమో మూడు అసెంబ్లీలు ఒక ఎంపీ సీట్ గెలుచుకున్నారు. తర్వాత ఎలక్షన్ వచ్చేసరికి అక్కడ తీసేశారు. పవన్ కళ్యాణ్ గారు అలా కాదు, స్లోగా ఇప్పుడు ఫస్ట్ పోటీ చేయలే, తర్వాత పోటీ చేసి ఓడిపోయారు, ఆ తర్వాత గెలుపొందారు, ఆ తర్వాత నెక్స్ట్ వేరే చోట ఇంకెవరైనా పోటీ చేస్తారేమో. సో భవిష్యత్తులో ఆయన ఆ విధంగా అనుకుంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో ఏంటో. మొత్తానికి ఇక్కడ కావాల్సింది ఏంటి, ప్రజలకు మంచి జరుగుతుందా లేదా అనేది మాత్రమే బాటం లైన్ అర్థం చేసుకోండి. అది ఏ పార్టీయా ఏ నాయకుడు అనే కాదు. సో ఇప్పుడు వీళ్ళు ఉండంగా ఏ రకంగా చేశారు, వీళ్ళు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం, లేదా చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయడం, లోకేష్ గారిని టార్గెట్ చేయడం, వీళ్ళందరూ ఇంట్లో కుటుంబ సభ్యులను టార్గెట్ చేసే మాటలు తప్ప, అది మంత్రులతో సహా, సాక్షాత్తు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారితో సహా మీరు చేసింది అదేమిటంటే, నేను బటన్ నొక్కుతున్నాగా ఇక ప్రజలకు అకౌంట్లు పడిపోతున్నాయి కదా, మిగతా మనం ఎంత వాగినా ఏం పర్వాలేదులే అని చెప్పేసి అనుకున్నారేమో. ప్రజలు అన్నీ నిశ్చితంగా పరిశీలించారు కాబట్టే ఆ రకమైన తీర్పు వచ్చింది. ఈవీఎంలు పనిచేయలేదు, అది పనిచేయలేదు, ఇది పనిచేయలేదు అంటే ఇంకా అది సమర్థించుకుంటే దాన్ని బట్టి మరి పోస్టల్ బ్యాలెట్లో ఈవీఎంలు ఏం కాదుగా, పోస్టల్ బ్యాలెట్లు ఎవరు గెలిచారు, అలా ఉంటుందన్నమాట. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే పవన్ కళ్యాణ్ గారు అత్తారింటికి దారేదులు అంటారు చూసారా, లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి అయితే పదిహేను ఏళ్ల పాటు పొత్తు ఉంటుంది అని చెప్పి చెప్పి షాక్ ఇచ్చారనుకోవాలి. ఇది పరిస్థితి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.